నమస్తే, BTV seven news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లాలో దళిత సంఘాల ఐక్యత వేదిక నాయకులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళిత ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై వేధింపు చర్యలు ఎక్కువయ్యాయని మండిపడ్డారు.
కెల్ల భీమారావు, విజయనగరం జిల్లా అంబేద్కర్ ఇండియా మిషన్ ఏ కన్వీనర్గా సేవలు అందిస్తున్నాను. ముఖ్యంగా దళిత సీనియర్ అధికారి, గౌరవనీయులు, నీతి నీతి నిజాయితీ గల అధికారి, డేరింగ్ డైనమిక్ అధికారి, ఎటువంటి ప్రలోభకు లొంగకుండా గత ప్రభుత్వంలో కానీ, అంతగత ప్రభుత్వంలో కానీ, ఈ ప్రభుత్వంలో కానీ ఎప్పుడైనా సరే నీతి నిజాయితీగా ఉండి దళిత దళిత ప్రజల సంక్షేమం కోసం పాటుపడిన నిజాయితీ పరులైన మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారిని ఈ కూటమి ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వకుండా అవమానపరచడం విజయనగరం జిల్లా అంబేద్కర్ ఇండియా మిషన్ తరపున మరియు విజయనగరం జిల్లా దళిత సంఘాల జేఏసీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. సునీల్ కుమార్ గారు మచ్చలేని అధికారి మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా కూడా ఆయన సిన్సియారిటీ గుర్తించి ఏ ప్రభుత్వాల అధికారి నుంచి అవార్డులు పొందిన అధికారి మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారు. అటువంటి సునీల్ కుమార్ గారిని టార్గెట్ చేసి దళిత ప్రజల కోసం ఆయన ఆలోచిస్తున్నాడని మరియు దళితవాడ పంచాయతీ ఆయన అంబేద్కర్ ఇండియా మిషన్ స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసి దళిత ప్రజలు చైతన్యం తీసుకొస్తున్నారనే కక్షతో ఈ కూటమి ప్రభుత్వం బ్యాంకులో బ్యాంకులో అప్పులు ఎగ్గొట్టిన రఘురామకృష్ణరాజు గారు ఆయన మాటలకు ప్రలోభపడి సునీల్ కుమార్ గారిని పోస్టింగ్ ఇవ్వకుండా అవమానపరచడం చాలా దారుణమైన విషయం. దాన్ని ఆంధ్రప్రదేశ్ దళిత సమాజం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దళిత దళితులు దళితులు ఉసురు ఊరికే పోదు. గత ప్రభుత్వాలు కూడా చవి చూశాయి, ఈ ప్రభుత్వం కూడా చవి చూడడానికి సిద్ధంగా ఉంటే ఆయనకి అన్యాయం చేస్తే మీరు కూడా చవి చూస్తారని సిద్ధ ఈ రకంగా మీకు ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
నిజాయితీ గల అధికారిని పట్టుకొని ఇట్లాంటి అవమానకరమైన రీతిలో మీరు పోస్టింగ్ ఇవ్వకుండా తొమ్మిది నెలలు ఉంచడం చాలా దారుణమైన విషయం. దీనిని కూడా తీవ్రంగా ఖండిస్తాం. ఎప్పటికైనా ప్రభుత్వం రఘురామకృష్ణరాజు గారి మాటలను పక్కన పెట్టి ఆయనకి పోస్టింగ్ ఇచ్చి గౌరవప్రదంగా నిలబడతారని దళిత సంఘాల తరపున, అంబేద్కర్ ఇండియా మిషన్ తరపున రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ హెచ్చరిస్తున్నాం.